విజయవాడలోని పడమట దర్శిపేట నందు నూతనంగా నిర్మించిన శ్రీ రాజరాజేశ్వరి శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవార్ల కళ్యాణ మండపం నూతన ప్రారంభోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజయవాడ తూర్పు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ మరియు తాళ్లయ పాలెం శ్రీ శైవ క్షేత్ర పీఠాధిపతులు శ్రీ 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 శివస్వామీజీ పాల్గొన్నారు. అనంతరం అమ్మవారి భక్తులు మరియు బీజేపీ నేత డాక్టర్ కాకాని తరుణ్ మరియు ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి పోతంశెట్టి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దర్శిపేటలో ఒక బ్రహ్మాండమైన కళ్యాణ మండపం, గతంలో ఉన్నదాన్ని ఇంకా మాడిఫై చేసి మరింత అవకాశాలు ఉండే విధంగా ఏర్పాటు చేసిన వారికి ఇక్కడ ప్రత్యేక దర్శిపేట మహిళా శక్తికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళు సంకల్పించిన సంకల్పం కానివ్వండి, మొదట గుడి కట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు అదే దీక్షతో అందరూ కలిసి ముందుకెళ్లే విధానం అందరికీ ఆదర్శప్రాయం. ఇది అందు అదే కాకుండా ఈ కళ్యాణ మండపం పేదలకి అందుబాటులో ఉన్న విజయవాడలో ఏకైక కళ్యాణ మండపం ఉందంటే ఇదే అని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా మరొకసారి ఈ యొక్క కమిటీ వారికి, వాళ్ళని ప్రోత్సహించిన కమిటీని ప్రోత్సహించిన మహిళా సోదరిమణులు అందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
శ్రీమాత్రే నమః. మన సనాతన భారత హైందవ ధర్మంలో వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు ఆ పరంపర కోట్ల లక్షల వేల వందల సంవత్సరాలు సాగుతూ ఈ రోజున ఈ యొక్క భారతదేశంలో, అందున మన ఆంధ్రప్రదేశ్లో మాతృమూర్తులంతా కలిసి ఏదైతే ఋషి పరంపరలో చెప్పిన విధానంతో లలితా పరమేశ్వరి అమ్మవారి విగ్రహం మొట్టమొదటిగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం స్థాపించుకుని పారాయణాలు, భజన కార్యక్రమాలు చేసుకుంటూ విశ్వ హిందూ పరిషత్ యొక్క సహాయ సహకారాలతో పక్కనే రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణం చేసుకుని ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ రోజున నూతన కళ్యాణ మండపాన్ని అత్యంత వైభవోపేతంగా ఏర్పాటు చేసుకుని శుభము శుభ శుభలగ్నములో శుభముహూర్తములో ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం. ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా ఇటువంటి స్థితులు ఏర్పాటై ఎవరైతే ఒక వ్యక్తిగా ఉన్న వ్యవస్థ శక్తిగా మారుతుందో అక్కడ వ్యవస్థ బలోపేతం అవుద్దనడానికి మా యొక్క ఈ కళ్యాణ మండపమే ప్రధానమైన ఉదాహరణ. ఇటువంటి కార్యక్రమాలు మహోన్నతంగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ శుభం భూయాత్.
ఈరోజు దర్శిపేటలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి లలిత గారి అమ్మవారి పేరు మీద ఉన్నటువంటి కళ్యాణ మండపం ఇవాళ నూతనంగా గృహప్రవేశం చేసుకుంటూ, మరి ఇందాక పోతంశెట్టి గారు చెప్పినట్టు అందరికీ అందుబాటులో ఉండేటువంటి ధరలో మొట్టమొదటి మండపం అవటం, సుమారుగా పదివేల మందికి ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించిన దాతలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శైవక్షేత్రం పీఠాధిపతులు శ్రీ శివస్వామి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఇందాకే విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారు, అలాగే పలువురు విశిష్టతలు మరి దాతలందరూ కూడా వచ్చున్నారు. వారందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ముఖ్యంగా ఈ ఈ భవనానికి విశేషంగా కృషి చేసి దీనికి ఫండ్స్ రేజ్ చేసి దీని ఒక రూపు తీసుకొచ్చినటువంటి ప్రెసిడెంట్ గారికి, అధ్యక్షులు గారికి, శ్రీధర్ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ పోతంశెట్టి శ్రీనివాస్ గారికి, మరి విచ్చేసిన మరి కమిటీ సభ్యులందరికీ, మరి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కళ్యాణ మండపాన్ని అందరూ కూడా ధార్మిక కార్యక్రమాలకి అలాగే పలు శుభ కార్యక్రమాలు కూడా వాడుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ధన్యవాదాలు.
పరమేశ్వరి లలితా పరమేశ్వరి పరమేశ్వరి అమ్మవార్ల దేవస్థానము మరియు కళ్యాణ మండపం నూతన ఏసీ కళ్యాణ ప్రాంగణం ఈరోజు అత్యంత వైభవంగా ప్రారంభమైంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా శ్రీ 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 శివస్వామీజీ శైవ క్షేత్రం తాళ్ళూ తాళ్ళూరు తాళాయిపాలెం వారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇరవై ఐదేళ్ల క్రితం ఆరుగురు మహిళలచే లలితాదేవిగా ప్రతిష్ఠించబడి ఆ తర్వాత రాజరాజేశ్వరి అమ్మవారిగా ప్రతిష్ఠ చెంది ఈరోజు పటమట దర్శిపేటలో ఇరవై సంవత్సరాలు రజతోత్సవాలు జరుపుకుంటున్నటువంటి ఏకైక దేవాలయం ఈరోజు దర్శిపేటలో రాజరాజేశ్వరి దేవాలయం. ఈ యొక్క మహిళల శక్తి ఎంత అనేది నిరూపించేటువంటి ఈ యొక్క దేవాలయం. అదేవిధంగా కళ్యాణ మండపం, ఈరోజు కళ్యాణ మండపం కూడా పటమట ప్రజలందరూ కూడా వారు యొక్క దాతలు అందరూ ముందుకొచ్చి ఈరోజు ఏసీ కళ్యాణ మండపానికి ముందుకొచ్చి సుమారు కోటి రూపాయల పైన పబ్లిక్ నుంచి కలెక్ట్ చేసి ఈరోజు అంగరంగ వైభవంగా ప్రారంభించుకున్నాం. కాబట్టి ఈ యొక్క ఈ పటమటలో ఉన్నటువంటి లక్ష జనాభాకి ఇరవై ఐదు వేలు ముప్పై వేలలో ఏసీ కళ్యాణ మండపం అనేది ఎక్కడ లేదు. ఏసీ కళ్యాణ మండపం ప్రారంభం ఈరోజు పటమట ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా ఇక్కడ సుమారు పదివేల మంది మధ్యతరగతి ప్రజలు ఈరోజు పెళ్ళిళ్ళు, అదేవిధంగా అనేక రకాల ఫంక్షన్స్కి ఉపయోగపడేటువంటి ఈ యొక్క కళ్యాణ వేదిక ఈరోజు మధ్యతరగతి ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుందని తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.